Good morning friends, welcome to my channel. ఈరోజు 23rd March 2025 current affairs. First current affair వచ్చేసి రాజస్థాన్లో బ్రతికున్నటువంటి మనిషితోటి శవయాత్ర నిర్వహిస్తారనమాట. సో రాజస్థాన్లో భీల్వాడాలో హోలీ పండుగ ముగిసిన వారం రోజులకి బ్రతికున్నటువంటి మనిషిని పాడెపై పడుకోబెట్టి ఊరేగింపు అనేది చేస్తారనమాట. అంతిమయాత్ర అనేది వాళ్ళు మనుషులు బ్రతుకుండగానే చేస్తారనమాట. అది వాళ్ళ ఆచారము. అది 426 ఏళ్ళగా ఈ వింత సాంప్రదాయం అనేది కొనసాగుతుంది. దీన్ని డోల్ అని పిలుస్తారనమాట. సో ఎక్కడి నుంచి ఎక్కడి వరకు శవయాత్ర చేస్తారు అంటే చిత్తోర్గఢ్ భవనం నుంచి ప్రారంభమై ఊరంతా తిరిగి ఆలయానికి చేరుకుంటుంది. యాత్ర మధ్యలో ఆ పడుకోబెట్టినటువంటి మనిషి లేచి కూర్చోవడము, నీళ్లు త్రాగడం లాంటివి చేస్తాడు. ఎప్పుడైతే ఆ యాత్ర గుడి దగ్గరికి వస్తుందో అక్కడ ఒక్కసారిగా అతను పాడె మీద నుంచి దూకి పారిపోతాడనమాట. తర్వాత ఆలయం వెనక ఆ ఖాళీ పాడెను వాళ్ళు దహనం అనేది చేస్తారనమాట. అది అక్కడ యొక్క ఆచారం అనమాట, సాంప్రదాయము. కానీ దీంట్లో మహిళలు పాల్గొనడం అనేది నిషేధం అనమాట. ముందు రోజు భీల్వాడాలోని ప్రతి ఇంట్లో ప్రత్యేక వంటలు కూడా తయారు చేస్తారు. ఆ రోజు రాత్రి నాటక ప్రదర్శన కూడా ఉంటుంది. ఇందులో అన్ని కులాలను దూషించి అవహేళన చేస్తారు. కానీ దీన్ని ఎవరు కూడా చెడుగా భావించారనమాట. అది first current affair. Second current affair వచ్చేసి ఏంటంటే ఖేలో ఇండియా పారా క్రీడలు. అంటే ఈ ఖేలో ఇండియా పారా గేమ్స్ అనేవి ఢిల్లీలో జరుగుతున్నాయన్నమాట. దాంట్లో తెలంగాణకు చెందినటువంటి దీప్తికి స్వర్ణం అనేది వచ్చిందనమాట. సో లక్ష్య దీప్తికి స్వర్ణం వచ్చింది. తెలంగాణ అమ్మాయి 400 మీటర్ల పరుగులో ఆమెకి స్వర్ణం అనేది సాధించింది. అట్లాగే పురుషులలో లాంగ్ జంప్లో కంకప్ప అనే వ్యక్తికి కాంస్యం వచ్చిందనమాట. సో థర్డ్ కరెంట్ అఫైర్ ఏంటి అంటే భారత జిమ్నాస్టిక్ ప్రణతి నాయక్కి కాంస్యం. ఇప్పుడు మనకి తుర్కియేలో అంటాల్వాలో FIG artistic gymnastic పోటీలు అనేవి జరుగుతున్నాయి అనమాట. ఎక్కడ అంటే తుర్కియేలోని అంటల్యాలో. సో దాంట్లో ఈమెకి ఎవరికి ప్రణతి నాయక్కి కాంస్యం అనేది వచ్చిందనమాట. మరి స్వర్ణము రజతం ఎవరికి వచ్చిందంటే అమెరికాకు చెందిన వాళ్ళకి స్వర్ణము రజతం వచ్చింది. సో అమెరికాకు చెందినటువంటి జేలా హంగ్కి స్వర్ణం వచ్చింది, క్లేర్ పియాజ్కి రజతం వచ్చిందనమాట. ఓకేనా. సో మరి ఈ ప్రణతి నాయక్కి 2019, 2022 ఆసియా ఛాంపియన్షిప్లో ఆమె వాల్ట్లో కంచు పతకాలు సాధించుకుందనమాట. ఎవరు? ఈ ప్రణతి నాయక్ అనే ఆమె. ఓకేనా. సో నెక్స్ట్ మనకి ఫోర్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే STPP. మనం మొన్న రీసెంట్గా చదువుకున్నాం కదా, సింగరేణి థర్మల్ పవర్ ప్లాంట్కి మరొక 2 అవార్డులు అనేవి వచ్చాయి. మంచిర్యాల జిల్లా జైపూర్ మండల కేంద్రంలోని సింగరేణి థర్మల్ పవర్ ప్లాంట్కి మరొక 2 అవార్డులు ఏంటి అంటే కౌన్సిల్ ఆఫ్ ఎన్విరో ఎక్సలెన్స్ నిర్వహించినటువంటి 4వ జాతీయ power generation energy efficient award 2025. ఓకేనా. అంటే ఇప్పుడు నిర్వహించేవి ఫోర్త్ అనమాట. ఫోర్త్ జాతీయ పవర్ జనరేషన్ ఎనర్జీ ఎఫిషియంట్ అవార్డ్స్లో ఎక్కడ జరుగుతున్న ఈ అవార్డ్స్ ఎక్కడ ఇస్తున్నారంటే గోవాలో ఇస్తున్నారనమాట. ఆ అవార్డ్స్లో భాగంగా ఈ సింగరేణి థర్మల్ పవర్ ప్లాంట్కి ఎనర్జీ ఎఫిషియంట్ యూనిట్ కేటగిరీలో 500 మెగావాట్స్ పై గల థర్మల్ విద్యుత్ యూనిట్లలో ఎస్టీపీసీకి excellent energy efficient unit award అనేది లభించిందనమాట. ఓకేనా? సో అది మనకి fourth current affair. Fifth current affair వచ్చేసి ఏంటి అంటే 59th Jnanpith award అనమాట. సో ఈ జ్ఞాన్పీఠ్ అవార్డు అనేది అత్యున్నతమైన సాహిత్య పురస్కారము. ఈ 59th Jnanpith award ఎవరికి వచ్చింది అంటే హిందీ రచయిత అయినటువంటి వినోద్ కుమార్ శుక్లాకు వచ్చింది. సో ఇతను ఎవరు అంటే ఛత్తీస్గఢ్ నుంచి ఎంపికైనటువంటి ఒకే ఒక్క హిందీ రచయిత. సో నెక్స్ట్ ఇతనికి ఏంటి అంటే ఇతన్ని ఎవరు సెలెక్ట్ చేశారు ఈ వినోద్ కుమార్ శుక్లాని అని అంటే, సో ప్రముఖ రచయిత్రి జ్ఞాన్పీఠ్ అవార్డు గ్రహీత అయినటువంటి ప్రతిభా రే ఆధ్వర్యంలో ఒక సెలక్షన్ కమిటీ ఉంటుందన్నమాట. ఆ సెలక్షన్ కమిటీ ఇతన్ని ఎంపిక చేసిందనమాట. ఈ అవార్డుకి ఎంపికైనటువంటి వినోద్ కుమార్ శుక్లా 12వ హిందీ రచయిత అనమాట. సో ఇతనికి ఈ పురస్కారంలో భాగంగా 11 లక్షల నగదు బహుమతి మరియు సరస్వతీదేవి కంచు విగ్రహం కూడా ప్రదానం చేస్తారనమాట. అట్లాగే ఈ వినోద్ కుమార్ శుక్లాకి 1999లో దివార్ మే ఏక్ ఖర్కీ రహ్తీ ది అంటే గోడలో ఒకే ఒక్క కిటికీ ఉంది అనే హిందీ రచయితకు గాను సాహిత్య అకాడమీ అవార్డు కూడా ఇతను అందుకున్నాడనమాట. ఓకేనా? సో ఇవి ఈరోజు కరెంట్ అఫైర్స్. సో ఎలా అనిపించింది అనేది మీరు ఒక లైక్, కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఓకేనా? So thank you very much.